My village show YouTube channel ద్వారా వెలుగులోకి వచ్చింది గంగవ్వ. ఈమెది తెలంగాణ రాష్ట్రంలోని లంబాడిపల్లి అనే ఒక కుగ్రామం. గంగవ్వలోని ప్రత్యేకతలు గుర్తించిన స్థానిక యువకులు వీడియోలు చేసి యూట్యూబ్లో పోస్ట్ చేశారు. గంగవ్వ వీడియోలకు విశేష ఆదరణ దక్కింది. అలా సోషల్ మీడియా స్టార్గా ఎదిగింది గంగవ్వ. గంగవ్వ అనూహ్యంగా బిగ్ బాస్ సీజన్ ఫోర్లో కంటెస్ట్ చేసే ఛాన్స్ దక్కించుకుంది. దాంతో ఆమె పాపులారిటీ మరింత పెరిగింది. మంచి ఇల్లు నిర్మించుకోవాలి అనేది గంగవ్వ కల. దానికి అవసరమైన డబ్బుల కోసమే బిగ్ బాస్ షోకి వచ్చానని గంగవ్వ వెల్లడించింది. ఇంటి నిర్మాణానికి డబ్బులు సమకూర్చుతామని నాగార్జున హామీ ఇచ్చారు. చెప్పినట్లే గంగవ్వకు కొంత ఆర్థిక సహాయం కూడా చేశారు. ఇరవై రెండు లక్షల ఖర్చుతో గంగవ్వ ఇల్లు నిర్మించుకుంది. అలాగే గంగవ్వ కొన్ని ఆవుల్ని కొని ఒక షెడ్డు నిర్మించిందట. అందుకు మూడు లక్షలు ఖర్చు అయ్యాయట. నాలుగు కుంటల పొలం కొనగా దాన్ని ప్రస్తుతం మార్కెట్ విలువ తొమ్మిది లక్షలట. అలాగే రెండున్నర ఎకరాల పొలం ఉందట. దాని విలువ డెబ్బై ఐదు నుంచి ఎనభై లక్షలు ఉందట. ఒక కమర్షియల్ ఫ్లాట్ కొనగా దాని విలువ మూడు లక్షలట. అలాగే ఏడు నుంచి ఎనిమిది లక్షల విలువ చేసే పదహైదు కుంటల పొలం ఉందట. మొత్తంగా తన ఆస్తుల విలువ ఒక కోటి ఇరవై నాలుగు లక్షలన్నమాట. గంగవ్వకు ఇద్దరు కూతుర్లు ఉన్నారట. చెరో రెండు లక్షల రూపాయలు ఇచ్చిందట. ఒక మనవరాలికి రెండున్నర లక్షలు ఇచ్చిందట. గంగవ్వకు ఒక కల ఉందట. యాభై ఆవుల ఒక ఫామ్ ఏర్పాటు చేసి పాలు అమ్ముకుంటూ జీవించాలనేది తన చిరకాల వాంఛ అట. ఎప్పటికైనా అది చేస్తానని గంగవ్వ అంటున్నారు.